ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా భారత చైతన్య యువజన పార్టీ తరపున రైతులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడున్న దోపిడీ వ్యవస్థ నుండి విముక్తి కలిగి రాబోయే రోజుల్లో రైతులకు, వ్యవసాయ రంగానికి మంచి రోజులు రావాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ, ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణము రాష్ట్రంలో మహిళలపైన, చిన్నపిల్లలపైన జరుగుతున్న దాడుల గురించి, అరాచకాల గురించి, లా అండ్ ఆర్డర్ సమస్యకు సంబంధించి మాట్లాడడానికి ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగిన అనేక అంశాల్లో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని ప్రజలు ఇంటికి పంపించడానికి కారణమైన ప్రధాన అంశాల్లో మహిళలపైన జరిగిన దాడులు కావచ్చు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కావచ్చు, ఇవి కూడా ప్రధానమైనవి. మేము అధికారం లేకొస్తే law and order problem control చేస్తాము, మహిళలకు రక్షణ కల్పిస్తామని చెప్పి ప్రగల్భాలు పలికిన చంద్రబాబు నాయుడు గారు తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు గత ఇరవై నెలల నుండి తీసుకుంటే ఈ రాష్ట్రంలో ప్రతిరోజు ఏదో ఒక రకంగా మహిళలపైన, చిన్నపిల్లలపైన దాడులు జరుగుతున్నాయి, అరాచకాలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము మహిళల యొక్క సంరక్షణ విషయంలో కావచ్చు, సేఫ్టీకి సంబంధించిన తీసుకోవాల్సిన జాగ్రత్త విషయంలో ఇప్పటి వరకు ప్రభుత్వం తీసుకున్న చర్యలు శూన్యమని చెప్పాలి. ఈరోజు నేను ఒక చిన్న విషయాన్ని ప్రస్తావించాలనుకుంటున్నాను. మామూలుగా అయితే దీని గురించి నేను మాట్లాడకూడదు అనుకున్నప్పటికీ కూడా రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో, శాంతి భద్రతలు ఎలా ఉన్నాయో, పోలీస్ వ్యవస్థని ఏ విధంగా దుర్వినియోగం చేస్తోందో ప్రభుత్వము ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను ఈ విషయాన్ని ప్రస్తావిస్తున్నాను. రెండు రోజుల క్రితము నేను ఒక ప్రైవేట్ ఫంక్షన్కి వెళ్తే నాతో పాటు మా అమ్మాయి వాళ్ళ క్లాస్మేట్స్ కూడా ఆ కార్యక్రమానికి హాజరయ్యి సాయంత్రము తిరుగు ప్రయాణంలో ఉంటే మా అమ్మాయితో పాటు కొంతమంది ఆడబిడ్డలు వస్తున్న కారును ఒక ఆకతాయి అటకాయించి సుమారు పది కిలోమీటర్లు వెంబడించి మరీ పుంగనూరు దరిదాపులకు వచ్చిన తర్వాత ఓవర్టేక్ చేసి ముందుకొచ్చి కారు నాపి మా డ్రైవరు, ఆ కారు డ్రైవ్ చేస్తున్న డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి అయ్యప్ప స్వామి మాలలో ఉంటే కూడా దుర్భాషలాడుతూ ఆడపిల్లల్ని బెదిరించే ప్రయత్నం జరిగింది.
ఆ తర్వాత చుట్టుపక్కల ఉన్న స్థానికులు వచ్చి అక్కడ సర్ది చెప్పి ఇంటికి పంపిస్తే, ఇంటికి వచ్చిన తర్వాత ఈ విషయం నాకు తెలియజేశారు. తెలియజేసిన వెంటనే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి దీనికి సంబంధించి ఫిర్యాదు చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఫిర్యాదు చేసిన తర్వాత ఎవరైతే అక్కడ ఇబ్బంది పెట్టాడో ఆ అబ్బాయిని, దాంతోపాటు నా స్టాఫు వీళ్ళందరినీ కూడా స్టేషన్కి పిలిపించి ఇద్దరికి సర్ది చెప్పి పంపించడం జరిగింది. పంపించిన తర్వాత కూడా ఆ అబ్బాయి మళ్ళీ నాకు సంబంధించిన సిబ్బందిని దారి మధ్యలో అటకాయించి గొడవకు దిగడము, ఆ గొడవలో తోపులాటలు జరగడము జరిగింది. ఆ సమస్య అక్కడితో సద్దుమునిగింది అనుకుంటున్న సమయంలో దీన్ని జిల్లా ఎస్పీ గారు టేకప్ చేశారు. మామూలుగా అయితే ఇది రోడ్డు మీద జరిగిన గొడవ, ఒక చిన్న ట్రాఫిక్ కానిస్టేబుల్ డీల్ చేయగలిగే సమస్యని ఏకంగా చిత్తూరు జిల్లా ఎస్పీ గారు దీన్ని టేకప్ చేసి స్థానిక పోలీస్ అధికారులకు వెంటనే నా స్టాఫు, డ్రైవరు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకోవాలి, వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆడబిడ్డలుంటున్న కారుని వెంబడించి అడ్డగించి అక్కడ ఇబ్బంది పెట్టాలని చూసిన వ్యక్తి పైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కనీసము వీళ్ళు ఇచ్చిన కంప్లైంట్ని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయలేదు, ఆ అబ్బాయిని అరెస్ట్ చేసే ప్రయత్నం చేయలేదు. కానీ రివర్స్లో నా సిబ్బందిని, నా డ్రైవర్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేశారు. మొన్న రాత్రంతా స్టేషన్లో ఉంచుకున్నారు. నిన్న ఉదయం నుండి మధ్యాహ్నం వరకు పోలీస్ స్టేషన్లో ఉంచుకున్నారు. మధ్యాహ్నం పైన మళ్ళీ డిఎస్పి ఆఫీస్గా ఆఫీస్కి తీసుకెళ్ళి అక్కడ సుమారు ఎనిమిది గంటల వరకు, రాత్రి ఎనిమిది గంటల వరకు అక్కడ నిర్బంధించారు. ఈరోజు మళ్ళీ స్టేషన్కి తీసుకెళ్లారు. నిజంగా తప్పు చేసింటే చర్యలు తీసుకునే అధికారం పోలీసులకు ఉంది. కానీ ఇక్కడ ఉద్దేశపూర్వకంగా మా వాళ్ళని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన స్పష్టంగా కనబడుతోంది. ఎవరైతే ఆడపిల్లలున్న కారుని వెంబడించి అడ్డగించి ఇబ్బంది పెట్టారో ఆ అబ్బాయి పైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు, కేసు ఫైల్ చేయలేదు. కానీ మా వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. దీని అంతటికీ కారణము నన్ను ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలి, నన్ను ఏదో ఒక రకంగా నన్ను నా వాళ్ళని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన తప్ప మరొకటి కాదు అనేది స్పష్టంగా కనబడుతోంది. గత ప్రభుత్వంలో నన్ను ఏ విధంగా ఇబ్బంది పెట్టారో ఈ రాష్ట్ర ప్రజలు చూశారు. సుమారు ముప్పై కేసులకు పైగా పెట్టారు. ఈ కేసుల గురించి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించారు. ఇవన్నీ కూడా తప్పుడు కేసులని పుంగనూరులో చెప్పారు, అసెంబ్లీలో చెప్పారు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత నన్ను వెంబడించి మరీ ఏ కార్యక్రమానికి వెళ్ళినా ఏదో ఒక రకంగా అడ్డుకొని తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికీ ఈ ఇరవై నెలల కాలంలో సుమారు పదహారు పదిహేడు కే అక్రమ కేసులు పెట్టారు.
మరి వాళ్ళు పెట్టింది అక్రమ కేసులు అన్నప్పుడు మరి మీరెందుకు అక్రమ కేసులు పెడుతున్నారని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను, మరి వాళ్ళు చేస్తే వ్యభిచారము, మీరు చేస్తే సంసారం ఎలా అవుతుంది? ఇద్దరూ వ్యభిచారం చేసే కార్యక్రమమే చేస్తున్నారు. కానీ వీటన్నింటినీ కూడా ఈరోజు రాష్ట్రంలో ఒక మార్పు కోసము మీ దోపిడీ వ్యవస్థకు అంతం పలికి ఒక ప్రత్యామ్నాయ వ్యవస్థ కావాలని ఒక ఆశయంతో పోరాటం చేస్తున్నాను నేను. ఈ కేసుల గురించి వీటన్నింటి గురించి కూడా న్యాయ పోరాటం చేస్తున్నాను. కానీ ఈరోజు మరీ దిగజారి ఈరోజు ఆడపిల్లల్ని ఇబ్బంది పెడుతుంటే వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సింది పోయి మళ్ళీ మా సిబ్బందిని వేధించే కార్యక్రమము ఎంతవరకు కరెక్ట్ అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. ఈరోజు చాలామంది పోలీసు ఉన్నత ఉన్నతాధికారులు, రాష్ట్ర స్థాయి అధికారులు నాతో అంటున్నారు, మిమ్మల్ని పూర్తి స్థాయిలో మీ పైన నిఘా ఉంది, మీరు ఎక్కడికి వెళ్ళినా మీ మీద నిఘా ఉంటుంది అంటున్నారు. ఉంటే మంచిదే, నాకు వచ్చే ఇబ్బంది ఏమీ లేదు. నేనేం మీలాగా దోపిడీ చేయడం లేదు, అరాచకాలు చేయడం లేదు, దందాలు చేయడం లేదు, లేదంటే భూదందాలు చేయడం లేదు, లేదా అక్రమ మైనింగ్లు చేయడం లేదు, అక్రమ వ్యాపారాలు చేయడం లేదు, లేదా ఇసుక దందాలు చేయడం లేదు, లేదా మీ రహస్య మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలాగా ఎర్రచందనం దందాలు కూడా చేయడం లేదు. నా మీద నిఘా పెట్టుకుంటే పర్లేదు, నాకు వచ్చే ఇబ్బంది లేదు. కానీ మరీ మీరు దిగజారి ఆడపిల్లల్ని వేధించే కార్యక్రమము, కుటుంబ సభ్యులను వేధించే కార్యక్రమం చేస్తే మాత్రము పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే నా మీద మీరు ఎఫ్ఐఆర్ మాత్రమే పెట్టగలరు, నేను ఫైల్స్ ఓపెన్ చేశానంటే మీ చరిత్ర అంతా బయటకు తీసుకురాగలను. దాంత దూరం తీసుకురావద్దనే విషయాన్ని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను ప్రభుత్వంలో ఉన్న పెద్దలను. దీని అంతటికీ కారణము పోలీస్ అధికారుల యొక్క ఇంటెన్షనో లేదంటే వీళ్ళ యొక్క చిత్తూరు జిల్లా ఎస్పీ గారు ఎజెండా ఉంది అని అయితే నేను అనుకోవడం లేదు. దీనికి సంబంధించి పూర్తిగా ప్రభుత్వంలో ఒక రాజ్యాంగేతర శక్తిగా ఉన్న నారా లోకేష్ యొక్క ఆదేశానుసారమే ఈరోజు రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ పనిచేస్తోంది అనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే పేరుకి ఈరోజు హోం మంత్రిత్వ శాఖ ఒక మహిళ, దళిత మహిళ అనితా గారి చేతిలో ఉన్నప్పటికీ కూడా ఆన్ రికార్డ్స్ హోంశాఖ మంత్రి అనితా గారు అయినప్పటికీ కూడా ఆ విషయము పేపర్లో రావడానికో లేదంటే ప్రజలు చెప్పుకోవడానికో లేదంటే హోంశాఖలో ఉన్న కింద స్థాయి సిబ్బందికి ఆ విధంగా అనిపిస్తుందేమో కానీ జిల్లా స్థాయి అధికారులకు, రీజనల్ స్థాయి అధికారులకు, రాష్ట్ర స్థాయి అధికారులకు అందరికీ తెలుసు ఈ రాష్ట్రంలో హోంశాఖని అనధికారికంగా నిర్వహిస్తున్నది ముఖ్యమంత్రి గారి పుత్రరత్నం నారా లోకేష్ అనే విషయం. ఈరోజు రాష్ట్రంలో అనేక రకాలుగా మహిళలపైన దాడులు జరుగుతున్నాయి.
ఈరోజు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటుంది. పోలీసు వ్యవస్థను సక్రమంగా పనిచేసుకోనివ్వకుండా ఈరోజు ప్రతిరోజు జిల్లా స్థాయి అధికారులకు నారా లోకేష్ ఆఫీస్ నుండి నోట్ ఫైల్ పంపించే కార్యక్రమము, అదేవిధంగా జిల్లా స్థాయి అధికారులకు నేరుగా నారా లోకేష్ ఆఫీస్ నుండి ఇన్స్ట్రక్షన్స్ వచ్చే కార్యక్రమం జరుగుతోందంటే ఈ హక్కు మీకు ఎవరిచ్చారని చెప్పి అడుగుతున్నాను. రాజ్యాంగేతర శక్తి అని ఎందుకంటున్నానంటే నారా లోకేష్ గారు రాజ్యాంగం ప్రకారం విద్యాశాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. హోంశాఖ మంత్రిత్వానికి కానీ హోంశాఖకు కానీ ఎటువంటి సంబంధం లేదు. అతను ముఖ్యమంత్రి కొడుకైనంత మాత్రాన ఇదేమి రాజరిక వ్యవస్థ కాదు, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవరి బాధ్యతలు, ఎవరి ఉద్యోగాలు, ఎవరి విధులు వాళ్ళు నిర్వహించాలి తప్ప మీరు ముఖ్యమంత్రి కొడుకైనంత మాత్రాన ప్రతి శాఖలో నేను వేలు పెడతాను, హోంశాఖ నా కంట్రోల్లో ఉంటుంది, రెవెన్యూ శాఖ నా కంట్రోల్లో ఉంటుంది, లేదంటే పారిశ్రామిక శాఖ నా కంట్రోల్లో ఉంటుంది, అన్ని విధాలుగా నేను ఏదో యువరాజ్ అనే రకంగా మీరు ఆలోచన చేస్తే మాత్రము పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్న పోలీస్ అధికారులందరూ చెప్తున్నారు ఏ విధంగా నారా లోకేష్ పోలీస్ వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నారో, తన అవసరాల కోసం ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో. ఈరోజు రాష్ట్రంలో తీసుకుంటే గతంలో జరిగిన నేరాలు ఏవైతే ఉన్నాయో, గతంలో జరిగిన మహిళలపైన జరిగిన దాడులు కావచ్చు, చిన్నపిల్లల పైన జరిగిన దాడులు కావచ్చు, మిస్సింగ్ల కేసులు కావచ్చు, సుమారు మూడు రెట్లు పెరిగాయి అనేది ఈరోజు ప్రభుత్వ అధికారిక లెక్కలు చెప్తున్నాయి. ఈ ఇరవై నెలల కాలంలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు రెండు వేల ఎనిమిది వందల తొంభై రెండు అట్రాసిటీ కేసులు, అంటే మహిళల పైన జరిగిన దాడులు కావచ్చు, అత్యాచారాలు కావచ్చు, కేసులు రిజిస్టర్ అయితే దాని మీద కనీసం పదిహేను శాతం కూడా ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేని పరిస్థితుల్లో పోలీస్ వ్యవస్థ ఉంది. అదేవిధంగా గత ఆరు సంవత్సరాల్లో అరవై రెండు వేల నూట ఇరవై ఐదు మిస్సింగ్ కేసులు రిజిస్టర్ అయితే దానికి సుమారు ఐదు రెట్లు ఎక్కువ ఈ ఇరవై నెలల కాలంలో రిజిస్టర్ అయ్యాయి. మరి మీరు ఇదే అంశాన్ని ప్రస్తావించి అది అధికారంలో లేనప్పుడు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నివారణ కోసము ఈ మిస్సింగ్ కేసులు కావచ్చు, మహిళలపైన చిన్నపిల్లలపైన జరుగుతున్న దాడులకు సంబంధించి నివారణ కోసం మీరు తీసుకున్న చర్యలు ఏంటి అని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాను. పూర్తిగా దీనికి బాధ్యత వహించాల్సింది నారా లోకేష్ గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీంతో పాటు ప్రధాన సమస్య ఈరోజు రాష్ట్రంలో law and order problem problem కావచ్చు, అదేవిధంగా మహిళలు చిన్నపిల్లల పైన జరుగుతున్న దాడులు, అత్యాచారాలు, వీటన్నింటికీ ప్రధాన కారణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా విచ్చలవిడిగా డ్రగ్స్ దందా నడవడమే దీనికి ప్రధాన కారణమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మార్కెట్లో చాక్లెట్లు, బిస్కెట్లు అమ్ముతున్నట్టుగా ఎక్కడ పడితే అక్కడ డ్రగ్స్ విచ్చలవిడిగా అమ్ముతూ యువతను, వారి జీవితాన్ని, భవిష్యత్తుని సర్వనాశనం చేస్తూ చిన్న చిన్న పిల్లలకు కూడా చాక్లెట్ల రూపంలోనో మరో రూపంలోనో డ్రగ్స్ అందించే కార్యక్రమం జరుగుతోందంటే దానికి నూటికి నూరు శాతం ప్రభుత్వంలో ఉన్న పెద్దల సహకారం ఉంది. పోలీస్ వ్యవస్థ ఉదాసీనంగా వ్యవహరించడం వల్ల ఈరోజు కాలేజీల్లో కావచ్చు, యువతకు కావచ్చు పూర్తిగా డ్రగ్స్ అక్రమంగా సరఫరా అయ్యే కార్యక్రమం నడుస్తోంది. మరి పోలీసులకు పూర్తి స్థాయి స్వేచ్ఛ ఇచ్చినట్టయితే ఈ డ్రగ్స్ను అరికట్టే అవసరము, అరికట్టే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఆ దిశగా అడుగులు ముందుకు వేయలేని పరిస్థితి ఈరోజు హోంశాఖకు ఉంది. హోంశాఖను అనధికారికంగా నిర్వహిస్తున్న నారా లోకేష్ ఖచ్చితంగా దీనికి బాధ్యత తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో, దేశంలో ఎక్కడా లేని విధంగా డ్రగ్స్ కేసు నమోదవుతున్నాయి. దీని మీద ప్రభుత్వము తీసుకుంటున్న చర్యలు కేవలము పేపర్ స్టేట్మెంట్లకి, నామమాత్రపు స్టేట్మెంట్లకి తప్ప దీనికి డ్రగ్స్ నివారణకు పూర్తి స్థాయిలో శాశ్వత పరిష్కారం దిశగా ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదనేది అనేక సంఘటనలు తెలియజేస్తున్నాయి. వీటన్నింటికీ పరిష్కారం కావాలంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న డ్రగ్స్ వ్యాపారానికి సంబంధించి కేంద్ర సంస్థ చేత, సిబిఐ చేత విచారణ జరిగించినట్టయితే రాష్ట్రానికి డ్రగ్స్ ఏ విధంగా వస్తున్నాయి, ఎవరి ద్వారా వస్తున్నాయి, దానికి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరు సహకరిస్తున్నారు, ఏ విధంగా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి యువత జీవితాలను నాశనం చేస్తున్నారనే విషయాలు పూర్తిగా బయట వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నాను. ఈ రాష్ట్రంలో జరుగుతున్న డ్రగ్స్ అక్రమ రవాణాకు సంబంధించి డ్రగ్స్ వినియోగం గురించి వెంటనే మీరు సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించండి. మీ తప్పు లేనట్టయితే, మీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు పాత్ర లేనట్లయితే ఖచ్చితంగా మీరు ఈ నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భారత చైతన్య యువజన పార్టీ తరపున కూడా కేంద్ర ప్రభుత్వానికి ఈ అంశం పైన లేఖ రాసే కార్యక్రమం కూడా చేస్తానని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక్కటే తెలియజేస్తున్నాను. ఇది మీ సొంత వ్యవహారమో లేదా మీ సొంత కంపెనీనో లేదంటే సిబిఎన్ అండ్ సన్ అనే కంపెనీనో లేదంటే హెరిటేజ్ కంపెనీనో కాదు. ప్రభుత్వం అన్నప్పుడు ప్రజాస్వామ్యయుతంగా నడిపించగలిగినప్పుడే మీరు ప్రభుత్వాన్ని నడిపించండి. మీ కుమారుడైనంత మాత్రాన ప్రతి శాఖలో వేలు పెట్టచ్చు, ప్రతి అంశంలోనూ వేలు పెట్టచ్చు అని అనుకుంటే మాత్రము రాబోయే రోజుల్లో పరిస్థితులు తీవ్రంగా ఉంటాయి. నారా లోకేష్ గారికి మరొక విషయం తెలియజేస్తున్నాను. మీరు మీ శాఖలో తప్ప మిగిలిన అన్ని శాఖల్లో వేలు పెట్టి వ్యవస్థలను నిర్వీర్యం చేసే కార్యక్రమం చేస్తున్నారు. మీకు చేతనైతే మీ శాఖలో ఉన్న సమస్యలు తీర్చండి. మీ శాఖలో గత ఏదైతే టెట్ సమస్య వల్ల వేలాది మంది ఉపాధ్యాయులకు బీపీ షుగర్లు వచ్చి టెన్షన్ పడే కార్యక్రమం నడుస్తోంది. నిజంగా మీరు సరైన నాయకుడైతే, మీ శాఖను సమర్థవంతంగా నిర్వహించే వాళ్ళైతే దీని మీద పోరాటం చేయండి, సుప్రీంకోర్టులో పోరాటం చేయండి, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడండి, అదేవిధంగా రాష్ట్రపతితో మాట్లాడండి. ఈ ఏదైతే టీచర్లు ఇబ్బంది పడుతున్నారో టెట్కి సంబంధించి దాని నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన టీ ఇన్ సర్వీస్ ఉన్న టీచర్లకు విముక్తి కలిగించండి. మీ శాఖ మీద దృష్టి పెట్టండి, విద్యా ప్రమాణాలు పెంపొందించుకోవడానికి దృష్టి పెట్టండి తప్ప హోంశాఖ నాదే, రెవెన్యూ శాఖ నాదే, లేదా మైనింగ్ శాఖ నాదే, అటవీ శాఖ నాదే, అన్ని శాఖలు నేనే ఉంటానని చెప్పుకుంటే ముఖ్యమంత్రి గారి చేత మీరు ప్రమాణ స్వీకారం చేపించుకోండి. దీన్ని అఫీషియల్గా జీ జీవో రిలీజ్ చేయించుకోండి. గవర్నర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి నా పుత్రరత్నం అన్ని శాఖలకి మంత్రి ఇతనే అని చెప్పి ప్రమాణ స్వీకారం చేయించుకోండి తప్ప రాజ్యాంగానికి విరుద్ధంగా, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఈరోజు పరిపాలన కొనసాగిస్తే మాత్రం రాబోయే రోజుల్లో పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.